మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ప్రధాన కారణం, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఓడిపోవాలని, టీడీపీ ప్రభుత్వం గెలవాలని, అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి మహాదాత, అడిగితే లేదనుకుంటే ఇచ్చే ఒక మహోన్నతమైన వ్యక్తి మరి శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారికి మా ఈ విఎన్ఐవి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన గెలుపు కోసం, ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం కోసం మేము ఖచ్చితంగా విఎన్ఐవి విద్యార్థి నిరుద్యోగ ఐక్యవేదిక పనిచేస్తుంది. గ్రామాన గ్రామాన, గ్రామ గ్రామాన ఎక్కడైతే చదువుకున్నటువంటి యువత ఉద్యోగాలు రాక నిస్సాయ, రోజు అమిలినేని సురేంద్రబాబు గారు ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి కల్పించారు. స్టిల్ నా ఇప్పుడు కూడా ఉపాధి జరుగుతూనే ఉంది. అంటే నేనేం చెప్తున్నానంటే, ఉద్యోగాలు రావాలన్నా పరిశ్రమలు రావాలన్నా అమిలినేని గారు ఈ కళ్యాణ నియోజకవర్గంలో గెలవాల, అదే మేము గట్టిగా చెప్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎస్సీల మీద ఎస్టీల మీద దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఎస్సీల మీద ఎస్టీల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో ప్రత్యక్షంగా ఎన్ని కథనాలు వచ్చినా కూడా ఇంత కూడా వైసీపీ ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇంత కూడా చీము కుట్టినట్టు వ్యవహరిస్తున్నారు. దానికి కారణం ఏమంటే, వాళ్ళ పక్క ఏదైతే ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కేవలం సైలెంట్గా బానిసత్వంతో వాళ్ళు బతుకుతున్నారు. మేము అలా కాదు, ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. మీరు దాడి చేస్తే ప్రతి దాడి కూడా మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయ అక్రమాలను అరికట్టాలన్నా మాలాంటి యువత ముందుకు రావాలి, ముందుకు వచ్చాము, ఖచ్చితంగా రూపురేఖలు మారుస్తాము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. స్వయాన అమిలినేని సురేంద్రబాబు గారే బీటీపీ డ్యామ్ నిర్మాణం అనేది ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపదికగా కంప్లీట్ చేస్తారని ఇచ్చినట్టు మా వాగ్దానాన్ని మేము స్వాగతిస్తూ ఆయన పూర్తిగా విద్యార్థి నిరుద్యోగ ఐక్యవేదిక సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.